మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం సిఎస్ఐ చర్చి, కల్వరి చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు చేసిన బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ వెంకటస్వామి. మీరు ఇంత పెద్ద సంఖ్యలో వచ్చి మన బ్రదర్ ప్రవీణ్ కల్వరి చర్చిలో నాకు ఇచ్చిన అవకాశాన్ని మనస్ఫూర్తిగా ఈరోజు మీకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. క్రిస్మస్ రాగానే చిన్నప్పటి రోజులు గుర్తుకొచ్చాయి. స్కూల్లో చిన్నప్పుడు 6 గంటలకు జీసస్ని గుర్తు చేసుకుంటూ ఆ రోజు డే ప్రారంభమయ్యేది. క్రిస్మస్ పర్వదినం పురస్కరించుకుని బెల్లంపల్లి కల్వరి ప్రత్యక్షత మందిరంలో క్రిస్మస్ వేడుకల్లో ముఖ్య అతిథిగా హాజరై కేక్ కట్ చేసి తెలంగాణ రాష్ట్ర మరియు బెల్లంపల్లి నియోజకవర్గ పరిధిలోని క్రైస్తవ సోదర సోదరిమణులకు ఆ యేసుక్రీస్తు కరుణ, ప్రేమ, క్షమ, సహనం, దాతృత్వం, త్యాగం ఇవన్నీ తన జీవితం ద్వారా మానవాళికి క్రీస్తు అందించిన మహోన్నత సందేశాలు. తద్వారా మానవాళిని సత్యపదం వైపు నడిపించేలా యేసుక్రీస్తు మార్గనిర్దేశం చేశారన్నారు.
ఆయన బలము, సంతోషం, సమాధానం కలుగజేసి కాపాడినాడు. కావున ఈ మందిరంలో 99 TV 999 చూస్తున్నటువంటి ప్రేక్షకులందరికీ శుభములు నేను అందిస్తున్నాను. సిఎస్ఐ బెల్లంపల్లి పాస్టరేట్లోని సిఎస్ఐ చర్చ్ మంచిర్యాల డిస్టిక్ నుండి మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. క్రిస్మస్ పండుగ అనేది సార్వత్రిక పండుగ. It's a cosmic festival, universal festival. క్రీస్తు ప్రభుల వారిని ఆరాధించేటటువంటి క్రైస్ట్ మాస్ అనగా క్రీస్తును ఆయన పుట్టినటువంటి స్థలమునకు ఆ యొక్క పశువుల పాకను ఎన్నిక చేసుకొని పశుబాలుడుగా పేద దీన ప్రజల కొరకు ఆయన జన్మించినాడు. కాబట్టి ఆయన జన్మించి పాపాంధకారములను తొలగించి ప్రజలందరినీ కూడా పాపము శాపము నుండి విముక్తి చేశాడు. కాబట్టి ప్రపంచమంతట్లో అత్యధిక సంఖ్యలో ప్రజలు ఆరాధించేటటువంటి ఈ పండుగ పర్వదిన వేడుకను ఈ యొక్క బెల్లంపల్లి సిఎస్ఐ చర్చిలో ఘనంగా జరిగిస్తున్నాం. ఈ పండుగ వేడుకలన్నీ కూడా సార్వత్రికంగా నవంబర్ 25వ తారీఖు నుండి ఒక మాసం ముందు నుండి మేము ఆరంభిస్తాం. ఎందుకనగా ఆలయ అలంకరణ, క్రిస్మస్ ట్రీ, క్రీస్తు పుట్టినటువంటి ఎన్నిక చేసుకున్న పశువుల పాక, తదుపరి ఈ యొక్క పెయింటింగ్స్, గృహ దర్శనాలు, క్యారల్స్ ద్వారా ప్రతి గృహాన్ని దర్శించి వారికి శుభాలు, గ్రీటింగ్స్ అందించే కార్యక్రమం, తదుపరి ఈ యొక్క గొప్ప ఆరాధన, ఇవన్నీ జరిగించడానికి ఒక మాసము ముందు నుండే ఈ పనులు మేము ఆరంభించి ఉన్నాం. ప్రతి పనిలో కూడా ఘనముగా మరి దేవుడు సహాయం చేసినాడు. ఈ సంవత్సరం మంచి వర్షాలు పడి ఈ సంవత్సరం.